హలో అందరికీ, చాలా రోజుల తర్వాత మనకి లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మనకి కట్ వర్క్ అనమాట. ఫ్యాబ్రిక్ అనేది వెల్వెట్ ఫ్యాబ్రిక్. డిజైన్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనము ఈ బ్లౌజ్ని చిన్న చిన్న టిప్స్తో నాకున్న ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేసుకుంటూ నేను ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ అనేవి మీకు యూస్ఫుల్ టిప్స్ అనేవి చెప్తాను. కొత్త వారికి అర్థమవుతుంది అండ్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. సో నేను ముందుగా ఏం చేస్తున్నానంటే ఫోల్డింగ్ మన వైపు ఉండి ఓపెన్స్ మన ఎదురుగా పెట్టేసుకుని ఒక సైడ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హెచ్చుతగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనము ఫ్యాబ్రిక్ అనేది ఎగుడు దిగుడు ఉందంటే మన క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. సో నీట్గా మనము కటింగ్ చేసుకున్న తర్వాత ఆ ఎడ్జ్ దగ్గరే మనము స్టిచ్ కోసం అంటే కుట్లు కోసం మనము ఒక పావు ఇంచ్ అనేది స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి చూద్దాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ చెస్ట్ లూజు, నడుము లూజ్ అనేది ముందు చెక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, నేను వీడియో లాంగ్లో పెట్టాను చూడండి. సో ఇప్పుడు మనము ఈ ఆది బ్లౌజ్ని చంక భాగం నుంచి యువతల చంక భాగం వరకు మనం మెజర్మెంట్ అనేది కొలుచుకోవాలన్నమాట. సాగదీస్తూ కొలుచుకోకూడదు. మనము నెక్ అనేది నీట్గా సర్దుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే సర్దుకున్న తర్వాత యువతల చంక నుంచి యువతల చంకం వరకు మనకి ఎంత వచ్చింది మెజర్మెంట్ అనేది రాసి పెట్టుకోండి. నాకైతే 20 ఇంచులు వచ్చింది. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, కింద 17 ఇంచులు అనేది కింద చూసుకోండి. కింద 17 ఇంచులు అనేది నడుము లూజ్ వచ్చింది. సో కింద 17 ఇంచులు వచ్చింది నడుము లూజు, చెస్ట్ లూజ్ ఏమో 20 ఇంచులు వచ్చింది. సో పక్కన రాసి పెట్టుకోండి. సో ఈ విధంగా మనం రాసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింద కొలుచుకున్నాం కదా నడుము లూజు, నడుము లూజు 17 ఇంచులు వచ్చింది కాబట్టి ఈ 17 ఇంచుల్ని ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఒక ఫోల్డింగ్ చేస్తే సగభాగం 8.5 ఇంచులు అనేది వస్తుంది. సో 8.5 ఇంచుల దగ్గర మనము మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి నడుము లూజు కింద పట్టీ దగ్గర కొలిచాం కదా, సో ఆ మార్కింగ్ అనమాట. సో 2 ఇంచెస్ ఏమో ఖర్చుల కోసం తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్యాక్ డాట్స్ కోసం పొడిగించుకోండి. మొత్తం 2.5 ఇంచులు తీసుకోవాలి ఖర్చుల కోసం. సో ఈ విధంగా మనము నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకుని పొడవు అనేది చెక్ చేసుకోవాలి. సో షోల్డర్ కుట్టు ఉంది కదా, ఆ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనము బ్యాక్ డాట్ వరకు ఎంత ఉంది అనేది మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. నాకైతే 14 ఇంచులు వచ్చింది. సో మీకు 14 ఇంచులు అనేది కరెక్ట్గా పెట్టేసుకుని దానికి హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పొడిగించుకోవాలి.
సో కుట్ల కోసం ఖచ్చితంగా పొడిగించుకోవాలి. ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి ఎక్స్ట్రా. ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము షోల్డర్ విడ్త్ అనమాట. ఇది వచ్చేసి మనము భుజం దగ్గర ఉంటుంది కదా షోల్డర్ కుట్టు, మనము ఆ విడ్త్ ఎంత పెట్టాలి అంటే 5.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఎవరికైనా 5.5 సరిపోతుంది. ఇంతకంటే పెద్ద పెద్ద బ్లౌజెస్కి మనము ఒక హాఫ్ ఇంచ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే తప్ప మనము 5.5 అనేది ఖచ్చితంగా సరిపోతుంది. ఖచ్చితంగా 5.5 అనేది ఫాలో అవ్వండి. ఇవి మనకి మార్కింగ్ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనము మనకి ఎదురుగా 5.5 వరకు మార్క్ చేసుకుని మళ్ళీ చంక డౌన్ అనమాట. ఈ చంక డౌన్ 6 ఇంచులు అనేది తీసుకోవాలి. ఈ చంక డౌన్ 6 ఇంచులు అనేది ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, యువతల చంక భాగం నుంచి యువతల చంక భాగం వరకు కొలుచుకుంటే 20 వచ్చింది. సో ఆ 20ని ఒక ఫోల్డింగ్ చేస్తే మనకి 10 ఇంచులు, అంటే 20లో సగం 10. ఈ 10 ఇంచులు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. దాని ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని స్కేల్ అనేది ఎల్ షేప్ వచ్చేలాగా మనము మార్కింగ్ చేసుకోవాలండి. సో నేను ఎట్లా మార్క్ చేస్తున్నాను అనేది చాలా ఇంపార్టెంట్. మీరు 1కి 2 సార్లు అనేది చెక్ చేస్తూ వీడియోని చూస్తూ మరి కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత చంక ఆమ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే 1.5 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా 1.5 ఇంచ్ అనేది తీసుకున్న తర్వాత హాఫ్ మూన్ షేప్ అనేది ఇచ్చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర స్కేల్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నా సరే స్కేల్స్ అనేవి ఉపయోగించవచ్చు. సో ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్కి దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అని నేను ఇంకా చూసుకోలేదు. కరెక్ట్గా సరిపోతుంది 9.25 అంటే నాది బ్లౌజ్ ఆల్రెడీ కొలిచాను అనమాట. సో మనకి వెనకాల వీపు భాగం ఉంటుంది కదా, ఆ వీపు భాగాన్ని ఫోల్డింగ్ చేసుకొని మనం వీపు భాగం ఎంత ఉంది అనేది పెట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. ఇట్లా మార్క్ చేసుకొని నాకైతే మొత్తం 10 ఇంచులు వచ్చిందనమాట డీపు. సో ఈ 10 ఇంచులు అనేది ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ రౌండ్ షేప్ ఎట్లా తీసుకోవాలి అంటే మనము షోల్డర్ 5.5 ఇంచులు తీసుకున్నాం కదా, 5.5 మార్క్ పైన 2.5 ఇంచుల దగ్గర పాయింట్ పెట్టుకుని ఇట్లా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇది వీడియో అనేది షూట్ అవ్వలేదు, కట్ అయిపోయింది. సో మీకు అందుకే చెప్తున్నాను. 5.5 లైన్ పైన 2.5 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇట్లా రౌండ్ అనేది తీసుకోవాలి. సో ఇట్లా అనేది తీసుకున్న తర్వాత మనము కటింగ్ చేసినప్పుడు ఏ విధంగా కటింగ్ చేయాలి అంటే డిజైనర్ బ్లౌజ్ని నెక్ అనేది స్ట్రైట్గా లైన్ 5.5 లైన్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి కటింగ్ చేసుకుంటూ రావాలి. మనము రౌండ్ షేప్ తీసుకున్నాం కదా డీప్, ఆ డీప్ని అనేది కటింగ్ చేయొద్దు. ఈ టిప్ని అనేది ఫాలో అవ్వండి. డిజైనర్ బ్లౌజెస్కి మనము నెక్ అనేది కటింగ్ చేయకూడదు, డీప్ రౌండ్ అనేది కటింగ్ చేయకూడదు. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేయాలి. చూసారు కదా, మీకు బ్యాక్ పార్ట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సో మన బ్యాక్ పార్ట్ అనేది ఇదేనమాట. సో మన ఆది బ్లౌజ్తో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చేస్తుంది, కరెక్ట్ ఫిట్టింగ్ అనమాట. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత యువతల సైడ్ ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను, సకానికి ఫోల్డింగ్ చేసుకున్నాను అనమాట. ఈ సకానికి ఎందుకు ఫోల్డింగ్ చేసుకున్నానంటే క్లాత్ అనేది సరిపోదు, సో అందుకనే సకానికి ఫోల్డింగ్ చేసుకున్నాను. సకానికి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనము యువతల ఎడ్జెస్ ఏమైనా ఉంటే నేను వీడియోలో చెప్పాను కదా వెడ్జెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి అని, ఆ విధంగా కటింగ్ చేసుకోండి. నేను డిజైన్ బట్టి పెడదాము అనేసి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే 9.5 వచ్చింది డిజైను. అంటే మనము 10 ఇంచుల దాకా పొడవు పెట్టుకోవాలన్నమాట. దానికి హాఫ్ ఇంచ్ కలుపుకుని 10 ఇంచుల వరకు మనము పొడవు పెట్టుకోవాలి. ముందుగా హెచ్చు తగ్గులున్న సైడు మనకి ఒక లైన్ అనేది కుట్ల కోసం మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి అసలుకి 9.5 అని చెప్పాను కదా, డిజైన్ 9.5 వరకు ఉంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది స్ట్రైట్గా చిన్న మార్కింగ్ గీసుకుని స్ట్రైట్గా లైన్ గీసేస్తున్నాను. ఇట్లా లైన్ అనేది డ్రా చేసిన తర్వాత ఈజీ మెథడ్లో రౌండ్ షేప్ ఎట్లా తీయాలో చూపిస్తాను చూడండి. మనకి ఎదురుగా ఉన్నది కదా, అక్కడి నుంచి 3.5 డౌన్ తీసుకోవాలన్నమాట. ఖచ్చితంగా 3.5 తీసుకోండి. ఖచ్చితంగా 3.5 డౌన్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మధ్యలో కూడా ఒక స్కేల్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కరువు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మధ్యలో టేప్ పెట్టి ఫోల్డింగ్ చేసి మధ్యలో పాయింట్ పెట్టుకోండి. ఈ విధంగా పాయింట్ పెట్టుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ వైపు చిన్న 2 ఇంచెస్ వరకు స్ట్రైట్గా ఉండేలా చూసుకుని ఇప్పుడు కరువు అనేది తీసుకోండి. ఇట్లా కర్వ్డ్ స్కేల్స్ లేకపోయినా చక్కగా మనకి హ్యాండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రావాలి అంటే ఈ విధంగా కర్వ్డ్ని తీసుకోవాలి. ఇట్లాంటి హ్యాండ్స్ అనేవి, ఎల్బో హ్యాండ్స్ అనేవి ఈ విధంగా తీసుకోవాలి. కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మీకు హ్యాండ్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీకు హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది చూసుకుని ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టేసుకుని కటింగ్ చేసుకోవాలి. అండ్ మీకు లోతు కూడా చూపిస్తాను. లోతు కూడా హ్యాండ్ ఎట్లా ఉందో షేపు అదే విధంగా హాఫ్ ఇంచు గ్యాప్లో మనము షేప్ అనేది క్రాస్ ఇచ్చేయాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి వెళ్తుంది. అండ్ మనకి బ్యాక్ పార్ట్కి మనము కట్స్ పెట్టుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్కి ఎటు వెళ్తుంది ఏంటి అనేది మనకి మార్కింగ్ గుర్తుండేలాగా కట్స్ పెట్టుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా మనకి హ్యాండ్స్ అనేవి ఉంటాయి.
సో మీరు ఆది బ్లౌజ్తో తీసుకుంటారు అంటే ఎంత పొడవు ఉందని చెక్ చేసుకుని డౌన్ తీసుకుని నేను వీడియోలో చూపించిన ఫార్ములా ఫాలో అయిపోండి, హ్యాండ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మీకు చాలా వివరంగా చెప్తాను, ఒకసారి చూడండి. ఫ్రంట్ పార్ట్లో ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో మనకు ముందుగా బ్యాక్ పార్ట్ అనేది ఉంది కదా మనకి, సో అదే బ్యాక్ పార్ట్ని మనము ఫ్యాబ్రిక్ పైన పెట్టాలి. అంటే ఇవతల సైడ్ ఏమో హ్యాండ్స్ తీసాం, ఇవతల సైడ్ ఏమో బ్యాక్ పార్ట్ తీసాం, మధ్యలో మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తున్నాం. ఈ మధ్యలో ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు ఓపెన్స్ అనేవి మన ఎదురుగా ఉండాలి, మళ్ళీ జాయింట్ అనేది మనకి ఎదురుగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుని క్రాస్గా పెట్టుకోవాలి మనకి బ్యాక్ పార్ట్ అనేది. క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనము ఏం చేయాలి అంటే చుట్టూ కూడా ఎగ్జాక్ట్గా మనము ఎట్లా ఉందో అట్లా మార్క్ చేసేసుకోవాలి. సో నేనైతే చూపిస్తున్న విధంగానే మార్క్ చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయండి. సో రౌండ్ ఉంది కదా, ఇక్కడ రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ అనేది డ్రా చేయట్లేదు, స్ట్రైట్గా పొడిగించేస్తున్నాను అనమాట లైను. సో స్ట్రైట్గా పొడిగించేస్తున్నాను. సో ఇక్కడ అనేది చిన్నగా పాయింట్ పెట్టుకుంటున్నాను, అంటే స్ట్రైట్గా ఇక్కడ పాయింట్ పెట్టుకున్నా. మీకు డ్రా అనేది ఇట్లా రావాలన్నమాట. మీరు స్కేల్తో డ్రా చేసుకున్నప్పుడు ఇట్లా డ్రా చేసారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ డీప్ అనేది చెక్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ డీప్ అనేది ఎంత ఉంది అనేది చెక్ చేసుకున్న తర్వాత మనము మార్కింగ్స్లోకి వెళ్దాం. సో నాకైతే ఇది వచ్చేసి 7 ఇంచుల వరకు ఉంది. సో 7 ఇంచుల వరకు ఉంటే 7 ఇంచులు అనేది పెట్టేయకూడదు, దాంట్లో హాఫ్ ఇంచ్ అనేది తగ్గించేసుకోవాలన్నమాట. చూసారా, 7 ఇంచెస్ ఉంది కరెక్ట్గా మనకి. సో ఈ 7 ఇంచెస్ అనేది కరెక్ట్గా పెట్టేయకూడదు అనమాట, 6.5 మాత్రమే పెట్టాలి. అంటే హాఫ్ ఇంచ్ తగ్గించేయాలి. అంటే మనము మళ్ళీ ఫోల్డింగ్ చేస్తాం కదా మనకి బెల్ట్ కోసం, సో మనము అందుకే క్లాత్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా రెడీ అవుతుంది. ఇంకా హాఫ్ ఇంచ్ తగ్గడం వల్ల 7 ఇంచెస్లోకి వచ్చేస్తుంది. మనం పెట్టాలంటే 6.5 మాత్రమే పెట్టాలి. ఇలా 6.5 అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే అదే పాయింట్ దగ్గర ఇప్పుడు రౌండ్ తీసుకున్న మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఆది బ్లౌజ్ తీసుకుని 4వ ఉక్స్ మనకు ఉక్స్ పట్టి ఉంటుంది కదా, అది 4వ ఉక్స్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుని కుట్లు కోసం కింద ఒక మార్కింగ్ అనేది హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవతల సైడ్ మనకి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ జాయింట్స్ దగ్గర క్రాస్ బెల్ట్ అనేది సపరేట్ చేసి అటాచ్ చేసిన మార్కింగ్ దగ్గర మార్క్ పెట్టుకుని హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ కిందికి డౌన్ మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ అనేది చెస్ట్ మార్కింగ్లో చెస్ట్ అనేది పెద్ద డాట్కి మనము కిందకి అంటే ఎంత పొడవు ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకోవాలి. అంటే పెద్ద డాట్ వరకు భుజం కుట్టు దగ్గర నుంచి పెద్ద డాట్ వరకు ఎంత ఉందనేది చెక్ చేసుకుంటే నాకు 12 ఇంచులు వచ్చింది. దానికి 1 ఇంచ్ వరకు కిందకి డౌన్ తీసుకుంటున్నాను అనమాట. మార్కింగ్ పెట్టుకున్నాను. ఇట్లా అనేది మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. సో ఈ విధంగా మార్క్ చేసుకొని రౌండ్ అనేది తీసుకోవాలి. సో రౌండ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కొంచెం రౌండ్ అనేది షేప్ వచ్చే విధంగా తీసుకోండి, పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇట్లానే మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బెల్ట్ కోసం వచ్చేద్దాం. ఈ సైడ్ చూసారా, నాకు 2.5, మధ్యలో 2.5, ఇవతల సైడ్ 3 వచ్చింది. సో ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఉంది కదా మనకి, అది పైకి కిందికి రాకుండా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇది ఎగ్జాక్ట్గా 3 ఉంది, ఈ 3 ఇంచులు అనేది సరిపోతుంది. సో ఈ 3 ఇంచుల పాయింట్ నేను కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను కదా, సో అదే మార్కింగ్లో కలిపేసుకోవాలి. అంటే మనకి 2.5 ప్లస్ హాఫ్ ఇంచ్ కలిపితే ఎంత, 3. సో 3 ఇంచులు వచ్చేలాగా మనము మార్క్ చేసుకోవాలి. అంటే క్రాస్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి షేపు. సో మనము ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేసరికి 2.5 మాత్రమే రెడీ అవుతుంది. సో మనము ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. సో ఖచ్చితంగా క్రాస్ బెల్ట్ అనేది మీకు అర్థం కాకపోతే ఒక్కసారి మధ్యలో, ఇప్పుడు మధ్యలో పాయింట్స్ ఉన్నాయి కదా, మధ్యలో అక్కడ వరకే రెడీ అవుతుంది మనము స్టిచ్చింగ్ చేసుకుంటే. ఈ హాఫ్ ఇంచ్ అనేది కింద ఎందుకు మార్క్ చేశానంటే స్టిచ్చెస్ కోసం అనమాట, కుట్ల కోసం అనమాట. సో బెల్ట్కి కుట్ల కోసం అనేది కింద మార్క్ చేశాను. మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు కరెక్ట్గా 3 ఇంచులే ఉండాలి, మధ్యలో కూడా 2.5 ఇంచులు ఉండాలి, యువతల సైడ్ కూడా 2.5 ఇంచులే ఉండాలి. మనం రెడీ అయ్యేసరికి బెల్ట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం యాజ్ యూజువల్గా మనం లోతు ఎట్లా తీసుకుంటామో అదే విధంగా లోతు తీసుకుని ఇక్కడ ఒక టిప్ అనేది ఫాలో అవ్వండి. సో కటింగ్ చేసినప్పుడు నేను ఫ్రంట్ డీప్ అనేది కటింగ్ చేయట్లేదు. సో ఇది కూడా అబ్జర్వ్ చేయండి. ఫ్రంట్ డీప్ అనేది కటింగ్ చేస్తే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది రాదు. ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే నెక్ అనేది కటింగ్ చేయకూడదు. ఈ ఫ్రంట్ డీప్ నెక్ అనేది కటింగ్ చేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేయండి. క్రాస్ బెల్ట్ కూడా చూసారా ఎంత కరువు వచ్చిందో. మనకు ఉక్సులు పెట్టి కాజాలు పట్టి వైపు చిన్న కరువు వచ్చింది చూసారా. కొంచెం ఫినిషింగ్ అనేది బాగుంటుంది, బొటెక్ స్టైల్లో ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఇట్లాంటి క్రాస్ బెల్ట్ అనేది ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో క్రాస్ బెల్ట్ చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా ట్రై చేయండి. సో మనకి ఫ్రంట్ డీప్ చూసారా, ఫ్రంట్ డీప్ నేను అట్లానే ఉంచేసాను. దాన్ని కొంచెం మార్క్ చేసి డార్క్ చేసి నేను ఇవతల సైడ్ కూడా మనము మార్కింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను.
సో నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే, నా వాయిస్ మీకు అర్థమైన, నా ఎక్స్ప్లెనేషన్ అర్థమైనా ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మనం బ్యాక్ పార్ట్ కూడా డార్క్ చేసుకుని యువతల సైడ్ రౌండ్ వచ్చేలాగా మనము మార్క్ చేసుకుని అంటే డార్క్ చేసుకుని ఒక ఫోల్డింగ్ చేసి మార్క్ పడేలాగా కొంచెం ప్రెస్ చేస్తే యువతల సైడ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. ఇప్పుడు డీప్ రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. సో ఈ విధంగా మనము బ్యాక్ డీప్ రౌండ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఫ్రంట్ డీప్ రౌండ్ అనేది ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ అనేవి అయిపోయాయి. ఈ విధంగా క్రాస్ బెల్ట్స్ కూడా మనకి అయిపోయాయి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజల్ పట్టి తీసుకోవాలి. అండ్ మనము స్ట్రైట్ పీస్ అనేది బ్యాక్ పార్ట్కి మనము బెల్ట్ కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ క్రాస్ బెల్ట్ అనేది తీసేసుకున్నాం కాబట్టి మన క్లాత్ అనేది సరిపోతుంది. అండ్ మనము ఇప్పుడు ఉక్సులు పట్టి 4 ఇంచులు విడుతుండేలాగా, పొడవేమో 9 ఇంచులు ఉండేలాగా చూసుకుని చక్కగా మనము ఉక్సులు పట్టి కాజల్ పట్టి అనేది కటింగ్ చేసుకోండి. అండ్ ఉక్సులు పట్టి క్లాత్ అనేది మనకి 4 ఇంచులు అవసరం లేదు, 2.5 3 సరిపోతుంది. అండ్ స్టిచ్చింగ్లో చెప్తాను, ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు స్ట్రైట్ పీస్ ఒక 2 ఇంచులు గ్యాప్ విడుతుండేలాగా, అంటే వెడల్పు ఉండేలాగా, ఈ వెడల్పు మనము 2 ఇంచెస్ ఉండేలాగా చూసుకొని స్ట్రైట్ పీసెస్ అనేవి కట్ చేసుకోండి. ఇది బ్యాక్ బెల్ట్ కోసం కాబట్టి స్ట్రైట్ పీసెస్ అనేవి సరిపోతాయి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనము 2 ఇంచెస్ 2 ఇంచెస్ అదే బెల్ట్ అనేది పెద్దగా రావాలి అనేసి డబల్ ఫోల్డింగ్ మీద కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా స్ట్రైట్ పీసెస్ అనేవి కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనము మిగిలిన క్లాత్లో మనం ఏం చేయాలి అంటే క్రాస్ పీసెస్ అనేవి ఒకవేళ డిజైనర్ బ్లౌజ్ కాకపోతే మీరు ఏదన్నా నార్మల్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తే ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే ఇట్లా క్రాస్ పీసెస్ అనేవి మిగిలిన క్లాత్లో మనము అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎట్లా కటింగ్ చేస్తానో చూసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డీప్ చూసారా, మనం తీసుకున్న డీప్ వచ్చేసి 5 ఇంచులు ఉంది. సో మనకి రెడీ అయ్యేసరికి ఎంత అవుతుంది, 5.5 ఇంచుల వరకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ని ఒకసారి నెక్ విడతని చెక్ చేద్దాం. డిజైనర్ బ్లౌజ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది. సో దగ్గర దగ్గర 6.5 వరకు వచ్చేసింది. సో మనము ఈ విధంగా మనం ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేయాలి డీప్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనము డీప్ అనేది మధ్యలోకి ఉండేలాగా ఫ్యాబ్రిక్ని చూసుకొని మనము చుట్టూ కూడా కటింగ్ చేసి పెట్టేసుకోవాలి. మనం సపరేట్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ కూడా అంతే. మనకి హ్యాండ్ అనేది ఆల్రెడీ నేను క్లాత్ అనేది పీస్ అనేది యాడ్ చేస్తాను అని చెప్పాను కదా. సో అదే పీసు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనము యాడ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా క్లాత్ అనేది ఒక హ్యాండ్కి అయితే సరిపోయింది. ఇంకొక హ్యాండ్కి అయితే నేను ఏం చేస్తానంటే కట్ చేసేసాను, ఉంది కదా అనేసి. అది ఫ్రంట్లో నేను చూపిస్తాను. ఇక్కడైతే క్లాత్ అనేది లేదు కాబట్టి నేను యాడ్ చేస్తాను. ఒక హ్యాండ్కి హాఫ్ ఇంచ్ గ్యాప్లో అనేది కట్ చేసేస్తున్నాను. సో ఈ క్లాత్ అనేది ఒక హ్యాండ్కి అనేది క్లాత్ అనేది అడ్జస్ట్ చేయాలి. ఇక్కడైతే మనకి హ్యాండ్ అనేది సరిపోతుంది. ఇక్కడ పీస్ అనేది యాడ్ చేయవసరం లేదు మెయిన్ ఫ్యాబ్రిక్కి. సో నేను చూసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. దీనికి కొంచెం గ్యాప్ ఇక్కడ చూసారా, ఇదేనండి. ఇక్కడ మనము గ్యాప్లో కటింగ్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా కటింగ్ చేసుకుని మనకి main fabric half inch extra ఉండేలాగానే కటింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా చెప్తున్నాను, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంటేనే మనకి బాగుంటుంది. సో మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ చూసుకోవాలి. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. ఈ ఫ్రంట్ అనేది మనం మార్క్ చేసుకునే ముందు ఓపెన్ చేసి నీట్గా సర్దుకుని ఇప్పుడు మనము పీస్ కట్ చేసి పెట్టుకున్న పీస్ ఉంది కదా మనము లైనింగ్ ఫ్యాబ్రిక్. సో డీప్ చూసారా, మనము మార్క్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా కొలిచేసుకుంటున్నాం. ఈ విధంగా కొలుచుకోవాలి. సో మనము హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగానే చూసుకోవాలి. ఇక్కడ కూడా చుట్టూ కూడా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది క్లాత్ అనేది తగ్గింది చూసారా, ఇక్కడ క్లాత్ తగ్గింది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఆ పీస్ని మనము షేపు ప్లస్ షేప్లో మనము క్లాత్ అనేది జాయిన్ చేయలేము, క్రాస్ పీస్ అనేది జాయిన్ చేయొచ్చు కదా అనేసి చక్కగా క్రాస్గా కటింగ్ చేసుకొని నేను హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్లస్ మార్క్ కింద వచ్చింది కదా, అలా అనేది ఇంటూ మార్క్ కింద వస్తే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ చేయలేము, అంటే కొంచెం టైం ప్రాసెస్ అయిపోతుంది. అందుకనే ఇట్లా క్రాస్ అనేది తీసేసుకుని చక్కగా కటింగ్ చేసేసాను అనమాట. సో ఇక్కడ పీస్ అనేది యాడ్ చేస్తాను. సో ఇవతల పక్కనే కూడా మనము నెక్ అనేది ఎదురు బదురు ఉందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాతే మనము క్లాత్ అనేది ఇవతల సైడ్ క్లాత్ కూడా మనము కటింగ్ చేసుకోవాలి. చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకోవాలి మిగిలిన క్లాత్లు. ఈ ఫ్యాబ్రిక్ ఇంత ఉంటుందా అనేసి అనుకుంటారు, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్స్ మనకి ఎక్కువగానే ఉంటాయండి, మీటర్ కంటే ఎక్కువగా ఉంటాయి. ఫ్యాబ్రిక్స్తో మనకి బాధ ఏమి ఉండదు, ఫ్యాబ్రిక్ మిగులుతుందే కానీ తగ్గదనమాట.
అంత బాగుంటాయి ఫ్యాబ్రిక్స్. మనకి మినిమం వెల్వెట్ క్లాత్ వచ్చేసి 300 మీటర్ 300 వరకు ఉంటుంది, అంత ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కూడా, రేటు బాగుంటుంది అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. కాకపోతే మనము బడ్జెట్లో రావాలి అంటే ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇట్లాంటి బ్లౌజ్ పీసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, కావాలి అనుకునేవారు మెసేజ్ చేయొచ్చు. సో క్రాస్ బెల్ట్ కూడా క్రాస్గా తీసేసుకున్నాను. ఈ విధంగా మనము మొత్తం పార్ట్స్ అనేవి కూడా రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.